దాచేపల్లి మండలం నడికూడి స్టేట్ బ్యాంక్ వద్ద నగదు కోసం చెప్పులు క్యూలో ఉంచారు. నగదు మధ్యాహ్నానికి అయిపోయిందంటూ బ్యాంకు సిబ్బంది బోర్డులు తగిలించడంతో నగదు తీసుకెళ్లేందుకు ప్రజలు భారీ సంఖ్యలో బ్యాంకుల వద్దకు చేరుకున్నారు. క్యూలో ఉన్నప్పటికీ మధ్యలో వేరే వ్యక్తులు వెళ్తున్నారంటూ గొడవ చేయడంతో బ్యాంకు సిబ్బంది చెప్పులను క్యూలో ఉంచి అందర్నీ పక్కకు వెళ్లమని ఆ చెప్పులలో కూపన్లు పెడుతున్నారు. అదేవిధంగా చేయటం వల్ల మధ్యలో వేరే వారు చేరేందుకు అవకాశం ఉండదని తెలిపారు. బ్యాంకు సిబ్బంది రెండు వందల టోకెన్లు ఇచ్చి ఆపివేయడంతో కొంత ఉద్రిక్త వాతావరణం నెలకొంది. టోకెన్లు ఇస్తే మేము బుధవారం నగదు తీసుకుంటామని ప్రజలు గొడవ చేయడంతో బ్యాంకు సిబ్బంది కూపన్లు పంపిణీ చేశారు.
పనికి పోతే డబ్బులు ఆయన చేస్తారా? మొన్న వేసారు.
లైన్లో పెడితే లైన్లో పెట్టిన వచ్చి పైన పెడితే రాదు, లైన్లో రావాలి, లైన్లో రావాలి. మరి లైన్లో ఎప్పుడు పెడతావే? జరగండి. ఇస్తారా? నీ చెప్పుకు వచ్చినప్పుడు నువ్వు తీసుకో, నీ చెప్పులు కూడా నీకే పెడతారు, వేరే వాళ్ళకి ఏం పెట్టడు. అన్న కొంచెం తక్కువ తొక్కితే మరి కనిపించదు.
మీరు ఎందుకు మరి ఆయన ఫోటో తీసుకో.
వాళ్ళు వాళ్ళు లెక్క వాళ్ళు తీసుకుంటారులే.
వీళ్ళందరూ డ్రా చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకటి నుంచి ఉంటుంది, మళ్ళీ వీళ్ళకి ఇచ్చేస్తే రేపు వచ్చేస్తారు. ఇప్పుడు రేపు మిగతా వాళ్ళకి ఇచ్చారు కదా, ఇప్పుడు రోజు వెనక పోవాల్సి వస్తుంది. ఉన్నాడు నాలుగు రోజులు తిరుగుతున్నాడు, ఇప్పుడు వచ్చిన లోన్ పోతాడు. ఇప్పుడు రెండు వందల మంది ఉన్నారు, రెండు వందల మందికి టోకన్లు ఇచ్చారు కదా, మళ్ళీ రిటర్న్ టోకన్లు మళ్ళీ వీళ్ళకి ఇస్తే రేపు వస్తారు వాళ్ళు. మళ్ళీ వచ్చి రోజు అప్ అండ్ డౌన్ అయిపోతుంది. ఇక్కడ డ్యూటీలు విడిచిపెట్టి రావాలా, డ్యూటీలు విడిచిపెట్టి రావాలా, డ్యూటీలు విడిచిపెట్టి రావాలి. ఇక్కడ రెండు వందలు అయింది కదా, ఆ మిగతా రెండు వందల టోకన్లు ఇచ్చిన తర్వాత వీళ్ళకి ఇచ్చిన వీళ్ళకి ఇచ్చినాక మిగతాది మాకు రెండు వందల పది ఇస్తే ఈ రోజు క్యాష్ ఉంటే ఇవ్వను, లేకుంటే రేపు తీసుకుంటాం. టోకన్లు ఇవ్వమండి. రోజు వచ్చి వెళ్ళిపోతున్నాం, రోజు వచ్చి వెళ్ళిపోతున్నాం కదా, రోజు వచ్చి సీరియల్ వెళ్ళిపోతున్నాం, రోజు నాలుగు రోజులు పోతున్నాం. ఈ టోకెన్లు ఇచ్చినాక రెండు వందల పది ఇస్తే మేము వెళ్ళిపోతాం. వెళ్ళిపోయినాక మిగతా డబ్బులు ఉంటే తీసుకుంటారు, లేకపోతే రేపు వస్తారు.
సార్, రెండు వందల యాభై మందికి ఇవాళ టోకెన్లు ఇచ్చున్నాం. రెండు వందల యాభై మందికి నిన్న టోకెన్, ఇవాళ టోకెన్లు ఇచ్చాము. నిన్నటి వాళ్ళు వంద మంది ఇంకా క్యాష్ లేదని చెప్పి వాళ్ళు ఆగిపోయారు. వాళ్ళు అంటే ఎంతమంది అయ్యారు? మూడు వందల యాభై మందికి అయ్యారు. రేపు పెన్షనర్లు ఉన్నారు, కరెంట్ అకౌంట్ హోల్డర్స్ ఉంటారు. క్యాష్ ఉన్నది ఇప్పుడు ఎంత క్యాష్ బయట నుంచి వస్తుందో మాకు తెలియట్లేదు అసలు ఎప్పటికీను. ఉన్నదాన్ని బట్టి రెండు వేలు ఇస్తున్నాము, నాలుగు వేలు ఇస్తున్నాం, అలా చేసుకుంటూ సర్దుకుంటూ వస్తున్నాం మేము. మీరు ఇప్పుడు రేపటికి కూడా టోకెన్లు ఇమ్మంటే ఒకవేళ క్యాష్ లేకపోతే నిన్న టోకెన్లు ఇచ్చారు అయినా ఇవాళ క్యాష్ ఇవ్వట్లేదు అని అంటే ఆన్సర్ లేదు మా దగ్గర. కాబట్టి ఇంతవరకు ఇవాళ ఎంతవరకు చేయగలమో ఇవాళ ఎంతవరకు చేయగలమో అన్ని టోకెన్లు ఇస్తున్నాం.
మందికి ఇచ్చారు క్యాష్ రెండు వందల మంది లేదు. ఈ వంద మందికి ప్లస్ రెండు వందల మంది, మూడు వందల యాభై మందికి లేదంటే మళ్ళీ వంద మంది ఏం చేస్తారు? మేము భరోసా అంటే ఉంటుంది భరోసా మూడు వందలు ప్లస్ నాలుగు వందల యాభై, ఆ మూడు వందల యాభై డబ్బులు రానే మరి ఇతరులు ఎక్కడ పోవాలా? మూడు వందల మంది ఆడుకోవాలా?